Madanapalle sub collector కార్యాలయంలో అగ్ని ప్రమాదంపై విచారణ చురుగ్గా కొనసాగుతుంది. ఈ ఘటన వెనుక కుట్ర ఉందని భావిస్తున్న ప్రభుత్వం మరికొందరు అధికారులను మదనపల్లెకు వెళ్లాలని ఆదేశించింది. రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి Sisodia, fire safety director, A P Genco సీఎండీలు మదనపల్లె వెళ్తున్నారు. నాగ్పూర్ నుంచి National Institute of Fire Safety Engineering నిపుణులను పిలిపించనుంది ప్రభుత్వం. ఏ చిన్న ఆధారాన్ని వదలకూడదని ప్రభుత్వం భావిస్తుంది. ఇటు పోలీసుల విచారణ కొనసాగుతుంది. మంటల్లో సగం సగం కాలిపోయిన ఫైల్స్ ను స్వాధీనం చేసుకున్నారు సిఐడి అధికారులు. రాత్రంతా మదనపల్లె రెవెన్యూ డివిజన్లోని తహసీల్దార్ కార్యాలయాల్లో తనిఖీలు చేశారు. మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీస్కు తహసీల్దార్ ఆఫీసుల నుంచి ఏమేం దరఖాస్తులు, భూ రికార్డులు వచ్చాయో ఆరా తీస్తున్నారు అధికారులు. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదంపై విచారణ చురుగ్గా కొనసాగుతుంది. ఈ ఘటన వెనుక కుట్ర ఉందని భావిస్తున్న ప్రభుత్వం మరికొందరు అధికారులను మదనపల్లెకు వెళ్లాలని ఆదేశించింది. రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి Sisodia, fire safety director, A P Genco సీఎండీలు మదనపల్లె వెళ్తున్నారు. నాగ్పూర్ నుంచి National Institute of Fire Safety Engineering నిపుణులను పిలిపించనుంది ప్రభుత్వం. ఏ చిన్న ఆధారాన్ని వదలకూడదని ప్రభుత్వం భావిస్తుంది. ఇటు పోలీసుల విచారణ కూడా కొనసాగుతుంది. మంటల్లో సగం సగం కాలిపోయిన ఫైల్స్ ను స్వాధీనం చేసుకున్నారు సిఐడి అధికారులు. రాత్రంతా మదనపల్లె రెవెన్యూ డివిజన్లోని తహసీల్దార్ కార్యాలయాల్లో తనిఖీలు చేశారు. మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీస్కు తహసీల్దార్ ఆఫీసుల నుంచి ఏమేం దరఖాస్తులు, భూ రికార్డులొచ్చాయో ఆరా తీస్తున్నారు అధికారులు. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదంపై విచారణ చురుగ్గా కొనసాగుతుంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కార్తీక్ ఫోన్ ద్వారా అందిస్తారు. కార్తీక్,
ఎస్ రైట్ అంటే ఇప్పటికే మొదట మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయానికి సంబంధించి ఒక క్లారిటీ అయితే ప్రభుత్వానికి వచ్చింది. ఇది ప్రమాదవశాత్తు జరిగింది కాదు, ఇది ఖచ్చితంగా కూడా కుట్రకోణంతోనే జరిగిందంటూ కూడా నిన్నే డీజీపీ ద్వారకా తిరుమలరావు స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో ఇక మరింత దూకుడుగా కూడా ఈ యొక్క విచారణలో కూడా వేగవంతం చేసిందని చెప్పాలి. ఇప్పటికే పది బృందాలతో, పది ప్రత్యేకమైనటువంటి బృందాలతో ఘటనకు జరిగినటువంటి ఆ ప్రధానమైనటువంటి వ్యక్తులు ఎవరనే దాని మీద కూడా ఒక పది బృందాలతో ప్రత్యేకమైన టీం అనేది కూడా వేయడం కూడా జరిగింది. దానికి సంబంధించి గతంలో పనిచేసినటువంటి ఆర్డీఓ ఉన్నటువంటి మురళితో పాటు మొన్నటి వరకు కూడా ఏదైతే ఆర్డీఓ ఉన్నటువంటి హరిప్రసాద్, ఈ ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకుని ప్రస్తుతం విచారిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అంతేకాకుండా గత రాత్రి నుంచి కూడా పూర్తి స్థాయిలో ఏదైతే ఎనిమిది మండలాలకు సంబంధించినటువంటి కార్యాలయాల్లో కావచ్చు, ఎంఓ ఆఫీసుల్లో అన్నింటిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆయా రికార్డులు అన్నింటినీ కూడా స్థాయిలో పరిశీలన చేశారు. ఏదైనా ఆ అనుమానంగా ఏమాత్రం చిన్నదున్నా కూడా ఆ ఫైల్స్ అన్నింటినీ కూడా వేరే బయట ప్రాంతాలకు కూడా తరలిస్తున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా నిన్న ఏదైతే కాల్చినటువంటి ఫైల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కొన్ని రికార్డులను కూడా స్వాధీనం చేసుకుని అవి ఎక్కడి ఎక్కడి నుంచి వచ్చింది, వాటి తాలూకు మూల పత్రాలు ఎక్కడ ఉన్నాయనే దాని మీద కూడా ఒక ప్రత్యేకమైన టీం, ఒక ఐదు మందితో కూడినటువంటి టీం అనేది కూడా వేయడం కూడా జరిగింది. ఆ మేరకు జిల్లా కలెక్టర్ శ్రీధర్ కూడా ఈ ఉత్తర్వులు కూడా జారీ చేయడం కూడా జరిగింది. ఇలా రెండు రకాలుగా కూడా బ్యాలెన్స్ గా పూర్తి స్థాయిలో ఓ వైపు విచారణ, ఓ వైపు కోల్పోయినటువంటి రికార్డులు సంబంధించినటువంటి మూల పత్రాలు ఎక్కడ ఉన్నాయో దాని మీద కూడా దృష్టి పెట్టడం కూడా జరిగింది. అయితే మదనపల్లికి రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి సిసోడియాతో పాటు ఏదైతే fire safety director A P Genco C M కూడా వెను వెంటనే అక్కడికి వెళ్లి పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కూడా చూడాలని చెప్పి కూడా చెప్పడం కూడా జరిగింది. ప్రభుత్వం చెప్పినటువంటి ఆదేశాల మేరకు ఈ రోజు ఏదైతే ఆ ముగ్గురు అధికారులు కూడా పూర్తి స్థాయిలో సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకొని మొత్తం ఈ యొక్క ఫైర్ దగ్ధం మనకి ఎవరున్నారనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఒక రకంగా ప్యారలల్ గా గవర్నమెంట్ వెళ్తుంది. ఒకవైపు ఎవరైతే ఉద్దేశపూర్వకంగా ఏదైతే అగ్ని ప్రమాదం చేశారో వారిని పట్టుకునేటువంటి ప్రయత్నం డిపార్ట్మెంట్ పరంగా పోలీసులు చేస్తుంటే ఒక పది ప్రత్యేకమైనటువంటి బృందాలతో, అదే టైంలో మరొక వైపు ఏదైతే కాలిపోయినటువంటి రికార్డు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కావచ్చు, ఆ నాలుగు డివిజన్లో ఉన్నటువంటి భూములు, వేలాది ఎకరాల భూములకు సంబంధించినటువంటి వ్యవహారానికి సంబంధించి కావచ్చు, దానికోసం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి రెవెన్యూ యంత్రాంగాన్ని ఏర్పాటు చేసింది. డిఆర్ఓ స్థాయి అధికారితో ఐదు మంది ఆర్డీఓలతో పాటు ఎంఆర్ఓలు అందరూ కూడా ఈ యొక్క టీంలో ఉంటారు. వీరందరూ కూడా రికార్డులు, కాలిపోయినటువంటి రికార్డులను కొత్తగా ఎక్కడెక్కడైతే దానికి ఒక మూలపత్రాలు ఉన్నాయి వాటన్నింటినీ కూడా వెతుకులాట చేయడానికి కూడా ఒక డిపార్ట్మెంట్. సో ఇలా రెండు రకాలుగా కూడా ప్యారలల్ గా గవర్నమెంట్ అయితే అత్యంత దూకుడుగా కూడా ఈ యొక్క ఘటన మీద అయితే ముందుకెళ్తుందని చెప్పచ్చు.
Right Karthik, thanks for the updates.